Welcome to Jyoti Specials. Sairam. ఇవాళ క్యాబేజీ ఆవ పెట్టిన కూర అండి చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, కొంచెం టైం కలిసి వస్తుందని ఇగో ఇలాగ క్యాబేజీ కొంచెం ఎక్కువ నీళ్ళు వేయకుండా జస్ట్ మగ్గేటట్టుగా కొంచెం నీళ్లు చల్లుకుని ఇలా ఉడికించుకున్నాను. పసుపు వేసి టమాటాలు రెండు వేసి ఇలాగ క్యాబేజీని ఉడికించుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు, పోపులోకి మినపప్పు వడియాలు, కొంచెం జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మినప్పప్పు, అల్లం తురుము, ఇవన్నీ పోపులోకండి. తర్వాత ఇంగువ, కొంచెం ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇందులో నా ఆవ కూర కదా, కొంచెం ఆవాలు, నూలుపప్పు, ఓ రెండు ఎండుమిరపకాయలు వేసి రుబ్బుకుందాం. రుబ్బుకోవాలి. తర్వాత మనకు ఉప్పు సరిపోయినంత ఈ కరివేపాకు ఏంటంటే ఇలా పోపులో పెట్టుకుందాం కడిగి. ఇది రుబ్బాక చూపిస్తాను అండి. ఆవ రెడీ అయిపోయింది. ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, నూలుపప్పు రుబ్బుకుని ఇలా పక్కన పెట్టుకున్నాం. ముందు ఏంటంటే ఇలాగ మినపొడియాలు పెట్టాం కదా, కొంచెం జీడిపప్పు మె మినపొడియాలు ముందుగా వేసుకుని తీసేసుకుందాం. కొంచెం వేగాక జీడిపప్పు తొందరగా వేగిపోతుంది, అందుకు కొంచెం అవి వేగాక ఇవి వేసుకుందాం. మినపొడియాలు ఇలా తీసేసుకుందాం. మినప్పప్పు, కొంచెం అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇవి ఇలాగ ఎర్రగా వేయించుకుందాం. చింతపండు గుజ్జండి చిక్కగా తీసుకుని ఇలా కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు క్యాబేజీ టమాటాలు ఉడికించుకున్నాం కదా, అది ఇందులో వేసుకుని కలుపుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకుందాం కూరకి. జీడిపప్పు ముక్కలు వడియాలు పెట్టుకున్నాం కదా, కూర అంతా ఉడికిపోయింది. అది వేసుకుని ఇలా కలుపుకుందాం. అవి ఏంటంటే కొంచెం కరకరలు ఆడుతూ ఉంటాయి, బాగుంటుంది. ఆవు కూడా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆవాలు, నూలుపప్పు, ఎండుమిరపకాయలు. ఈ ఆవ వేసాక ఎక్కువసేపు ఉడకకూడదండి. మొత్తం ఇలాగ కలిసిపోగానే ఆపేయడమే. కొంచెం ఒక నిమిషం ఉంచితే చాలు. మనసు మనకి ఇది ఇంచుమించు మనకి పనసపొట్టు ఆవు పెట్టిన కూర చేసుకున్నట్టుగానే చేసుకుంటాం కదా, రుచి కూడా అలాగే వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ చలికాలంలోనే కార్తీక మాసంలో ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది, ఆవు పెట్టిన కూరలు అవిని. అయిపోయిందండి. ఇంకా ఆవు పెట్టాక ఎక్కువసేపు ఉంచకూడదు. క్యాబేజీ ఆవు పెట్టిన కూర రెడీ అయిపోయింది. అందరూ ఇలా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.